ഓം ഗംഗടപത്തെ നമ ഐം സരസ്വതേ നമ ശ്രീമാത്രേ നമ കീം കൃഷ്ണായ ഗോവിന്ദയായ ഗോപീചനവല്ലായ ശ്രീകൃഷ്ണ പരബ്രഹ്മണേ നമോന്നമ ഓം നമ ശിവായ ശിവാ ഗുരുവേ നമ കീം മഹാകാലയ നമോന ദാത്രേയാ ജയ ജയ ഗുരുദാത്രേയാമോജ്യോതൃഭ്യോ പിതൃരുത്താത്രേയാമോ യൂട്യൂബ് നമസ്കാരം നമസ്കാരമല്ലേ നീന ాలభర్తి శర్మ జ్యోతిష్యం సిద్ధాంతని మీకంతా కూడా జ్యోతిష్య సంబంధమైన విషయాలన్నీ కూడా మాస్ ఫలితాలు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా వివిధ స్థానాల్లో మారడం వల్ల ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గోచార రీత్యా గోచార చక్రవశాత్ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఏం పరిహారం చేసుకుంటే గనక గ్రహ దేవతలు ప్రీతికరంగా దోష నివారణం అంతా కూడా చేసుకుంటే గనక శీఘ్రంగా అష్టైశ్వర్యోగము భోగభాగ్యాలు రాజ్య సంపద ధనాదయం పెరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఏం పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అనేది మానవాళికి అంతా కూడా ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా కొన్ని గ్రహాలు ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాలంతా కూడా నెల రోజులకి మారుతాయని చెప్పేసి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది నెలలకి మారుతాయని చెప్పేసి మరియు కొన్ని గ్రహాలు అయితే కనుక సంవత్సరం రోజులు మారుతాయని చెప్పేసి కొన్ని గ్రహాలు అయితే కనుక ప్రధానంగా చూసుకుంటే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి కనుక మారుతూ ఉంటాయని చెప్పేసి మళ్ళీ కొన్ని గ్రహం అయితే కనుక రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది ఇట్లా గ్రహ యొక్క స్థితిగతి కలిగి కూడా చూసుకుంటే ఈ గ్రహాల యొక్క ఖగోళ శాస్త్రంలో వాటి ప్రభావం అంతా కూడా మానవాల మీద ఉంటుంది తద్వారా పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం బట్టి పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనకు వచ్చే సంపదన ఆయుధ ఆదాయము మరియు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనయోగం సిద్ధించాలి అంటే కనుక అక్టోబర్ నెలలో విశేషంగా అక్టోబర్ నెలలో ధనత్రయోదోషి మరియు దీపావళి రోజున ఈ యొక్క ఆశ్వధ మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క ధన్వంతరి జయంతి అంతా కూడా వస్తుంది మళ్ళీ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే చతుర్థది రోజున శివరాత్రి రోజున ధన్వంతరి జయంతి మరియు ఇక్కడ త్రయోదశి ధన్వంతరి జయంతి రెండు కలిపి వస్తున్నాయి మరియు ఒక ప్రదోషవతనం సమయంలో అంతా కూడా ప్రధానంగా సాయంకాల వేలలో ఎప్పుడైతే కనుక త్రయోదశి అనేది సంభవిస్తుందో ఆ సమయంలో అంతా కూడా చూసుకుంటే ద్వాదశి త్రయోదశి సమయంలో అంతా కూడా ఈ యొక్క ధనత్రయోదశి అంటారు దాన్ని ఆ సమయంలో అంతా కూడా లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించడం వల్ల అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కుబేరుడి యొక్క చరిత్రని వినడం మాత్రం చేతిని ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యక్షదీశుడు ఆయన కుబేరుడంతా కూడా యక్ష లోకానికంతా కూడా అధిపతిగా ఉంటారు పరమేశ్వడికంతా కూడా ప్రియమైన మిత్రుడిగా ఈ యొక్క తపస్సు చేసుకుని మాత్రం చేతనే ఈ యొక్క అంతా కూడా ఈ అల్కాపురానికి అంతా కూడా రాజ్యాన్ని పొందే విధంగా అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బ్రహ్మవంశానికి చెందిన అంతా కూడా రావణ బ్రహ్మకంతా కూడా సోదరుడిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అంటే అగ్రజుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ రావణ బ్రహ్మకంతా కూడా అన్నయ్యగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బ్రహ్మవంశానికి చెందిన వాడు కావున ఈ యొక్క కుబేరుడంతా కూడా పూర్వజన్మ ఇతిహాసంలో అంతా కూడా పరమేశ్వరికి ఈ యొక్క ఒక్క రాత్రి పూట చేసిన మాత్రం చేతని తనంతా కూడా కుబేరత్వాన్ని పొందాడు ప్రధానంగా చూసుకోవడం అనేది కుబేరుడు అని చెప్పేసి అంటే కనుక అనంతమైన ధనా ఆదాయాన్ని ఇచ్చే దేవత నవదనీతులకంతా కూడా అధి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది సాక్షాత్ మహాలక్ష్మికి అంతా కూడా ఈ యొక్క అధిష్టాన దేవతగా అంటే మహాలక్ష్మిని అంతా కూడా ఏ సమయంలో ఎవరికి ఎంత డబ్బు అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఏ సమయంలో ఏ మానవుడికి అంతా కూడా ధనం ఏ రకంగా సంపాదిస్తాయి కనుక ఏ రకంగా ఎంత ధనం అయితే మనకి పంపించాలి ఎంత ధనం అయితే ఇంత ధనయోగం ఈ యొక్క మానవుడికి ఉంది జాతక రీత్యా లేదు ఈ యొక్క గోచార రీత్యా కానీ ఈ యొక్క ధనయోగం ఉన్నది ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఇంత ధనయోగం ఉన్నది ఆ ధనయోగాన్ని అంతా కూడా ప్రసాదించేది కొబ్బేరుడనమాట సాక్షాత్ కుబేరుడు అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా అప్పు ఇచ్చాడని చెప్పేసి మనకి ఈ యొక్క స్కంద పురాణంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వెంకటేశ్వర చరిత్రలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది కుబేరత్వం అనేది ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేరు యోగా అంతా కూడా ప్రధానంగా ఐదు గ్రహాలు యోగకరంగా ఉండాలి దీనికి అంతా కూడా లక్ష్మీ కుబేరు యోగం సిద్ధించాలి అంటే శుక్రుడు జాతకంలో యోగకరంగా ఉండాలి మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా మెండుగా లభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు చంద్ర భగవానుడు బృహస్పతి మరియు ఇక్కడ శనీశ్వరుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటాయి కనుక రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము ప్రధానంగా చూసుకుంటే దశము నవమము ఏకాదశ స్థానాలంతా కూడా అదృష్ట యోగాన్ని అష్టైశ్వర్ యోగాన్ని రాజయోగాన్ని భోగభాగ్యమైన జీవితాన్ని ఇచ్చే స్థానాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క స్థానాలంతా కూడా చూసుకోవడం వంశాభివృద్ధికి కారణమైన స్థానాలంతా కూడా ఇది విపరీత రాజ్యయోగాన్నిచ్చే స్థానంగా చెప్పబడుతుంది భోగభాగ్యమైన జీవితం రాజ్య సంపదలు అదృష్ట యోగము ఐశ్వర్య యోగం వృద్ధించడానికి ఈ స్థానాలు గనక మంచి గ్రహాలు ఉచ్చ స్థానాల నుండి శుభవీక్షణగా ఉంటాయి కనుక పాపగ్రహాలతో రాహుకేతుతో పాటు కలవకుండా ఈ యొక్క జాతకరీత్యా మీకంతా కూడా శుభయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి కనుక శుభవీక్షణ శుభగ్రహాల యొక్క శుభ స్థానంలో శుభవీక్షణం ఉంటే గనక మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ధనత్రయోదశి రోజున ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా మీరు చేసుకునే వ్రత విధానంలో కానీ ప్రతినిత్యం కూడా చేసుకునే ఈ యొక్క పూజా విధానంలో కానీ ఎటువంటి పూజ అధికారాలు చేసుకోవడం వల్ల పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ధనత్రయోదశి రోజున విశేషంగా ఆశ్విత మాసంలో వచ్చే ధనత్రయోదశి రోజు అఖండమైన పుణ్య ప్రాప్తి వ్యాపార వ్యాపారస్థంలో ఇటువంటి మార్పులు చేసుకోవాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీతంగా మీకంతా కూడా రాజ్యయోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మరియు అనంతమైన అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషాత్మకంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో గోచారీత్య శని భగవానుడు సంచారం జరుగుతుంది ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య వ్యగవనడు బుధుడు అంగారు కూడా సంచారం జరుగుతుంది తులారాశిలో అంతా కూడా శుక్రుడి యొక్క నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు జరగడం కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో ప్రధానంగా ఈ యొక్క లక్ష్మి కుబేర యోగంలోనే మారుతున్నారు ప్రధానంగా అక్కడమైన రాజ్య సంపాదించే విధంగా రాజయోగంగా స్థానంలో మారుతున్నారు కావున ప్రధానంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి బృహస్పతి యోగం ప్రధానంగా గురు యోగం గురుతత్వాన్ని అంతా కూడా ఆపాదించబడుతుంది ప్రధానంగా గురుబలం సిద్ధిస్తే గనక గురుబలం సిద్ధించాలి మంత్ర యోగం సిద్ధించాలి పూర్వజన్మలో పుణ్యాన్ని సిద్ధించాలి ప్రధానంగా మీరు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మీ జీవన విధానం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన తావార్ పూలతోటి విశేషంగా చేస్తూ ఉంటారు ప్రధానంగా అర్చనిచ్చిన విధానంగా అంతా కూడా చేసుకోవడం వల్ల శ్రీ సూక్త విధానంగా వేదోక్త మంత్రాలతోటి అర్చించడం వల్ల అఖండమైన రాజ్యోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాదకరితలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధన సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి అంతా కూడా కుబేర చరిత్రని పారాయణం చేసుకోవాలి కుబేర చరిత్ర అంతా కూడా కుబేరియుడి యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ఏ రకంగా ఉంది ఈ యొక్క ఒక పట్టణంలో అంతా కూడా ఒక బ్రాహ్మణ వంశంలో జనించాడు జనించిన తర్వాత ఈ యొక్క బ్రాహ్మణ వంశంలో జనించిన తర్వాత నిత్య కర్మానుష్టాలు చేసుకునేవాడు ఉపదీవితం అయిన తర్వాత అయిన తర్వాత వేద పట్టణం అంతా కూడా నేర్చుకున్నాడు ఒక బ్రాహ్మణ వంశంలో చెందిన తర్వాత అనుకోకుండా తన యొక్క జీవితంలో అంతా కూడా ఆయనకి ఆ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఒక దుష్కారములు ఆచరించే విధంగా ఈ యొక్క కులభ్రష్టులాగా ఈ యొక్క నిత్య కర్మానిష్టానాలంతా కూడా ఇజ్ఞాతి కృతులంతా కూడా అగ్నిహ అంతా కూడా వదిలేసి అంతా కూడా దొంగగనం చేయడం ఈ యొక్క విపరీతంగా అంతా కూడా ప్రవర్తించడం అందరిని దూషించడం ఇట్లాంటి దుష్కర్మలంతా కూడా ఆచరించడం వల్ల తన తండ్రి అంతా కూడా కొట్టేసి ఈ యొక్క ఆ యొక్క గుణనిధి అనే బాలకుడిని అంతా కూడా పూర్వజన్మలో కుబేరు పేరు అంతా కూడా గుణనిధిగా చెప్తూ ఉంటారు ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క గుణనిధి అనే బాలంతా కూడా ఈ యొక్క గ్రామ బ్రహ్ బహిష్కారం చేయడం జరుగుతుంది అనుకోకుండా ఒక పాడుబడ్డ దేవాలయానికి వెళ్తాడు పాడుబడ్డ దేవాలయంకి వెళ్ళిపోగానే ఆ దేవాలయం చెందిన తర్వాత ఆ రోజున ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా ఉత్సవాలు చేస్తూ ఉంటారు కార్తీక మాసం ఉత్సవాలు చేసిన తర్వాత పరమేశ్వరుడికి అంతా కూడా నివేదన చేద్దామని చెప్పేసి ఆ గుడి తలుపులు తెరవగానే గుడిలో అంతా కూడా ఈ యొక్క ఈ యొక్క బాలకుడు అంతా కూడా పడుకుని ఉంటాడు అనుకోకుండా ఈ యొక్క ఒత్తి అక్కడ వెలుగుతూ ఉంటుంది ఒత్తినంతా కూడా రెప్పపాటుగా రెపరెపలాడుతూ ఉంటే గాలికంతా కూడా ఒత్తినంతా కూడా నూనె పోసి దాని ఈ యొక్క పంచనంతా కూడా తీసేసి ఒత్తినంతా కూడా వెలిగిస్తూ ఉంటాడు ఈ యొక్క పంచనంతా కూడా తీసి ఒత్తిని వెలిగించడం వల్ల ఈ యొక్క ఏమైనా పదార్థాలు పెట్టి ఉంటే అక్కడక్కడంతా కూడా భోజనం చేద్దామని చెప్పేసి అనుకుంటాడు అనుకోకుండా ఆ రోజున రాత్రి వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉంటాడు ఉపవాసం ఉండి పరమేశ్వరుడికి సమీపంలోనే ఉంటాడు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క భక్తి అనేది లేకుండా ఈ యొక్క ఉపవాసం ఉన్నాం కదా ఆకలి వేస్తుంది ఏమైనా తిందామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉండగాని ఆ బాలకుడు రూపంలో ఉండే ఈ యొక్క బాలకుడంతా కూడా ఈ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఉన్న ప్రసాదం అంతా కూడా గుచ్చిద్దాం అనుకుంటారు అనుకోకుండా భక్తులంతా కూడా గుడి తలుపులు తెరవగానే ఈ యొక్క అనుకోకుండా అక్కడి నుంచి పారిపోదాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనుకోకుండా అక్కడ ఉండే ఒక వస్తువు అంతా కూడా తగిలేసి అనుకోకుండా రాయికి తగిలి అక్కడంతా కూడా ప్రాణాన్ని వదులుస్తాడు తద్వారా అక్కడ దేవాలయ ప్రాంగణంలో ప్రాణాన్ని వదిలిచాడు కావున ఈ యొక్క పరమేశ్వరుడు అంతా కూడా సంతోషించి భక్తిగంతా కూడా మించి అనుకోకుండా నువ్వు చేసిన ఈ యొక్క చిన్న కార్యం అంతా కూడా తన ఈ యొక్క కండువులో నుంచి ఒక చిన్న ముక్కనంతా కూడా తీసి దారిపోనంతా తీసి దాన్ని అంతా కూడా ఒత్తిగా చేసి దేవాలయ ప్రాంగణంలో ఒత్తిగా వెలిగించావు కావున నువ్వంతా కూడా అఖండమైన ధన సంపదకి అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నవనీధులకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు నాకు ప్రీతికరమైన మిత్రుడిగా ఉంటావు కావున అనువంతా కూడా హిమాలయాలకంతా కూడా సమీపంలో అంటే ఎక్కడైతే పరమేశ్వరుడు కైలాస ప్రాంతంలో నివాసంగా ఉంటారు కైలాసం నుంచి మనకి మనకింతా కూడా సమీపంలో ఉండేది అల్కాపురి నగరం అని చెప్పేసి అంటారు అనమాట ఈ యొక్క పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటారు కావున ఈ యొక్క నవనీతులకు అధిపతి అయినది ఈ యొక్క కుబేరుడి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్ట ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కుబేర చరిత్ర అంతా కూడా ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి అదృష్ట యోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా రాజ్య సంపదలు సిద్ధించడానికి ఈ యొక్క యక్షాధీశుడైన కుబేరుడంతా కూడా అఖండమైన ధనాదాయం ఇచ్చే దేవతగా ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి కుబేరుడి యొక్క పూజ కూడా చేయాలి లక్ష్మీనారాయణ పూజ ఆచరించాలి దీపావళి రోజున షట్ కాలంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విష్ణుమూర్తి ఆరాధన పరమేశ్వరుడి ఆరాధన విపరీతంగా చేస్తూ ఉండాలి ప్రధానంగా షట్కాలంలో ఎవరైతే కనుక ఈ ఒక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు షట్ కాలాలు అని చెప్పేసి అంటే ప్రాతకాలంలో లేచిన తర్వాత ఒక ఈ యొక్క మూడున్నర నుంచి ఐదున్నర లోపల లేదు ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల ఇది ఒక ప్రాతకాలంలో అంతా కూడా పూజ ఆచరించుకోవడం మళ్ళీ తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపల కానీ పద పదకొండు గంటల లోపల కానీ మళ్ళీ పన్నెండు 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 గంటల నుంచి మధ్యాహ్న కాలంలో అంతా కూడా మ కాలం నుంచకుండా పూజ ఆచరించడం మళ్ళీ సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల పూజ మళ్ళీ రాత్రి పూట నిచిరాత్రి పూజ అంటారు దీన్ని అంతా కూడా రాత్రి వేళలో ఎనిమిదిన్నర నుంచి పన్నెండున్నర లోపల పూజ ఆచరించడం ఇటువంటి షట్కాల పూజ అనేది ఉంటుంది అన్నమాట పూజ అంతా అంతా కూడా షట్కాల పూజలంతా కూడా మహాలక్ష్మీదేవికి ఆచరించడం వల్ల అనంతమైన ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా రోజా పూలతోటి మల్లె పూలతోటి మరియు ఈ యొక్క తామర పూలతోటి కలువల పూలతోటి అంతా కూడా మహాలక్ష్మీదేవి పూజ చేయడం వల్ల విపరీతంగా ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం ఆకస్మికంగా ధనయోగం తీస్తుంది ఓచారిత్య మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితులంతా కూడా మెరుగ్గా ఉండడానికి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఉండే గ్రహ దేవతలకి ప్రీతికరంగా మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల ధనాదయం పొరగడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి వ్యాపారంలో మార్పులు గెలవడానికి ఉద్యోగంలో ప్రమోషన్ సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు కలగడానికి సంతాన యోగం సంతాన సాఫల్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం యోగం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనాదయం కావాలి రాజ్య సంపదలు కావాలి అనంతమైన అదృష్టయోగం యోగం సిద్ధించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మహాలక్ష్మి దేవికరంగా ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు రాజ్య యజ్ఞాతి క్రతులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది నమ మకర రాశి జాతులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ధనాత్రయోదశి రోజున మరియు దీపావళి రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన ఏ రకంగా అర్చించాలి ఏ రకంగా పూజ చేసుకుంటే కనుక శీఘ్రంగా ఆకస్మిక ధనయోగం సిద్ధిస్తుంది అని తెలుసుకుందాం మకర రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే మీరు ఇక్కడ సూర్య నారాయణ స్వామి నీచ స్థానంలో సంచారం జరుగుతుంది శుక్రుడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం జరుగుతుంది మరియు సప్తమ స్థానంలో బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో రాజయోగ కారకుడిగా మారడం జరుగుతుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి మాసాంతంలో యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా మీరు రాజశ్యామల అజ్ఞాతకృతం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి అఖండమైన గజకేసరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీకు గజకేసరి యోగం సిద్ధించడానికి ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర నిత్యం పారాయణం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా తేనెతోటి తామర పులతోటి తులసి దళాలతోటి పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది బెల్లా బెల్లంతో చేసిన పరవన్నం అంతా కూడా నివేదన చేయాలి గూడాన్న ప్రీతమానసాయన అంటే బెల్లము ఆవు పాలు తేనె మరియు ఆవనేతో చేసిన పరవాన్నం అంతా కూడా విశేషంగా అమ్మవారికి నివేదన చేయడం అదృశ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ద్రవ్యాలతోటి క్రతలు ఆచరించుకోవడం వల్ల తామర గింజలతోటి మరియు తామర పులుతోటి తెల్ల ఆవాలతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర మూలమంత్ర సహితంగా అంతా కూడా సంపుటితంగా యజ్ఞాతి కృతులు చేసుకోవడం ప్రధానంగా మహాలక్ష్మీదేవి సహస్రనామాల్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల షట్కాల పూజ అనే పూజ ఉంటుంది ఈ యొక్క షట్కాల పూజలో అంతా కూడా మహాలక్ష్మి పూజ అధికారికలు చేసుకోవడం వల్ల ఎంత ఎక్కువ సార్లు మహాలక్ మహాలక్ష్మీదేవి యొక్క అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండమైన ధనాదాయం పడడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహాలక్ష్మీదేవియే ధనం ధనం కురుకురు స్వాహ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది కుబే ఓం కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతి అనంత ధనం ధనం దేహి దేహి స్వాహ అనే నామాన్ని కూడా ప్రతినించం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధన లాభం ధన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గురువు యొక్క ఉపదేశానుసారంగా మీరంతా కూడా మూల మంత్రాంతా కూడా స్వీకరించాలి మేం చెప్పే మంత్రం అంతా కూడా బీజ మంత్ర సహితంగా ఉంటాయి కావున మీరు ప్రతినిత్యం కూడా జప సంఖ్య ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచిది మీరంతా కూడా రుద్రాక్షమాల కానీ స్ఫటికమాల కానీ తీసుకొని జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులు విశేషంగా సూర్య భగవానుడికి మరియు శుక్రుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాహు కూడా ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అఖండమైన లాభాలు సిద్ధిస్తాయి ハートへ。